నేను మీ డాక్టర్ m.z.a askary. ఇవాళ నా టాపిక్ వచ్చేసి Neurogenic E D. నరాలు వీక్ అయిపోవటం వల్ల అంగం స్తంభింపబడదు, దానికే Neurogenic E D అంటారు. ఇప్పుడు యునాని సైన్స్ ఏం చెప్తుందంటే అంగస్తంభన సమస్య వచ్చిందంటే దాంట్లో మన బాడీలో ఐదు అవయవాలు వీక్ అయిపోవటం వల్ల మనకు అంగస్తంభన సమస్య రావచ్చు. మొదటి బ్రెయిను, రెండోది గుండె, మూడోది లివరు, నాలుగోది వృషణాలు, ఐదోది మన స్పైనల్ కార్డ్. ఈ ఐదు అవయవాలు వీక్ అయిపోయినప్పుడు యునాని సైన్స్ ఏం చెప్తుందంటే మన బాడీలో వైటల్ ఎనర్జీ ఉంటుంది. అన్ని అవయవాల పనితనానికి బాడీలో వైటల్ ఎనర్జీ హరారతే గరీజియా అంటారు. ఆ హరారత్ ఏం చేస్తుంటుంది, ఈ మన ముఖ్యమైన వైటల్ ఆర్గన్స్కు రెగ్యులేట్ చేస్తుంటుంది, బలంగా ఉంచుతుంటుంది. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, అతిగా సెక్స్ చేసే వాళ్ళలో ఆ ఎనర్జీ వీర్యం ద్వారా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పటి నుండి మన బ్రెయిను, మన లివరు, మన గుండె, మన వృషణాలు, మన స్పైనల్ కార్డ్ వీక్ అయిపోవటం వల్ల పూర్వంలో ఉన్నంత అంగస్తంభన మనకు ఉండకపోవచ్చు, అంత గట్టితనం రాకపోవచ్చు. మనం కోరుకున్నంత గట్టితనం మళ్ళీ మళ్ళీ ఎప్పుడు సెక్స్ చేయడానికి వెళ్ళినప్పుడు అంత గట్టితనం రాకపోవటానికి కారణం ఏంటంటే మన మెదడు, మన గుండె, మన లివరు, మన వృషణాలు, మన స్పైనల్ కార్డు బలహీనపడ్డాయి అని దానికి అర్థం. ఇప్పుడు నా టాపిక్ వచ్చేసి ఇవాళ Neurogenic E D. బాడీలో ఇప్పుడు ఈ చేతికి లేపాలన్నా, ఈ కాలుకి లేపాలన్నా, ఈ అంగానికి లేపి ఇలా నిలబెట్టాలనుకున్నా మన బాడీలో నరాలే లేపుతాయి, మన నర్వ్సే లేపుతాయి, మన అంగానికైనా, మన చేతికైనా, మన కాలికైనా. ఒకవేళ కాళ్ళు చేతులు లేవలేని పరిస్థితులు వచ్చేసాయండి, పక్షపాతం అయినట్టే. పక్షవాతం వస్తే చేయి లేవదు, కాలు లేవదు. అంగానికి కూడా పక్షవాతం వస్తుంది. అంగంలో ఉన్న నరాలు పని చేయకపోవడం. ఎందుకు పని చేయవు ఇవి అంటే అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళల్లో కూడా అంగం వైపు వచ్చే నరాలు బలహీనపడవచ్చు. అలాగే మెదడు, మెదడు అసలు సెంట్రల్ గవర్నమెంట్ నరాలకు మెదడే వీక్ అయిపోయినప్పుడు ఆ మెదడు నుంచి వచ్చే సంకేతాలు అంగం వైపు వస్తున్న నరాలకు సంకేతాలు ఇచ్చేది మెదడే. మెదడు వీక్ అయిపోవటం వల్ల, నరాలు వీక్ అయిపోవటం వల్ల అంగం ఇలా స్తంభించకపోవడం జరుగుతుంది. దీనికి కారణాలు ఏంటంటే షుగర్ వల్ల, డయాబెటిక్ న్యూరోపతి వల్ల కూడా అంగస్తంభన సమస్య రావచ్చు, నరాలకు సంబంధించిన అంగస్తంభన సమస్య రావచ్చు. మీకు పోలియోమైలైటిస్ అయినా, మీకు పక్షవాతమైనా కూడా అంగస్తంభన సమస్య రావచ్చు. అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో కూడా నరాలకు సంబంధించిన అంగస్తంభన సమస్య రావచ్చు. కొన్ని సర్జరీలు, స్పైన్ మీద దెబ్బ తగిలినా, వెన్నుపూస సర్జరీ జరిగినా, నడుము దగ్గర సర్జరీ జరిగినా కూడా నరాలు కట్ అయిపోయి కొన్ని కాంప్లికేషన్ వచ్చేసి అంగస్తంభన సమస్య రావచ్చు. అలాగే కొన్ని యాక్సిడెంట్స్ అవ్వటం వల్ల కూడా, నరాల మీద దెబ్బ తగలటం వల్ల కూడా న్యూరోజెనిక్ ఈడీ అనే సమస్య రావచ్చు. మీకు దేనివల్ల అయినా అంగస్తంభన సమస్య రావచ్చు. డాక్టర్ దగ్గరికి వస్తే అసలు ఈ అంగస్తంభన సమస్య న్యూరోజెనిక్ ఈడీ తనకి ఇతనికి ఎందుకు వచ్చింది అని చూసేసి డయాగ్నోస్ చేసి దానికి మందులు ఇస్తే, యునాని మందులు వాడుకుంటే మళ్ళీ న్యూరోజెనిక్ ఈడీ అనే సమస్య మీకు ఉండకుండా పోతుంది. అసలు మామూలుగా ఒక అమ్మాయి ముందు నుంచి ఇలా స్పర్శ కగ తగలగానే, అమ్మాయి చేయి తగలగానే మన బ్రెయిన్కు సంకేతాలు వెళ్తూనే ఉంటాయి, అంగం కదులుతూనే ఉండాలి. మన పార్ట్నర్ వచ్చేసి మన అంగంతో ఆడుకుంటున్నా కూడా మన అంగం స్తంభించకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో మనం కూడా చాలా స్టిమ్యులస్ చేసినా కూడా మన అంగము స్తంభించకపోవచ్చు. నరాలకు సంబంధించిన అంగస్తంభన సమస్యలు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. ఈ మోడర్న్ సైన్స్లో దానికి సరిగ్గా చికిత్స లేదు. యునాని సైన్స్తో న్యూరోజెనిక్ ఈడీకి చక్కటి పరిష్కారము. ఈ సమస్య మందులు తీసుకుంటే న్యూరోజెనిక్ ఈడీ లేకుండా, నరాలలో బలహీనత లేకుండా శాశ్వతంగా అంగస్తంభన సమస్యతో మీరు బయటపడవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి పథ్యం లేకుండా న్యూరోజెనిక్ ఈడీ అనే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనే సమస్యతో మీరు శాశ్వతంగా మీరు విముక్తి పొందొచ్చు. మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకొని మందులు తెప్పించుకోవచ్చు. లేకుంటే నాతో కలిసి మాట్లాడి వివరంగా మీ సమస్య గురించి చెప్పి నేను నా నేను విన్న తర్వాత డయాగ్నోస్ చేసి మీకు మందులు ప్రిస్క్రైబ్ చేస్తే ఈ సమస్యతో మీరు మళ్ళీ బయటపడవచ్చు. అలాగే పూర్తి పాత వైభవం, పాత అంగస్తంభన, పాత నిలకడ అంగంలో సస్టైన్ ఎలా ఉంటుంది ఆ మళ్ళీ ఆ స్తంభన మీరు పొందొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అప్పటి వరకు నాకు సెలవు అండి. మీ dr askary ఎండి unani.